నా పేరు అడప వెంకట పుల్లారావు అండి. సీతానగరంలో ఉంటాను నేను. కాపు సామాజిక వర్గానికి చెందినవాడిని. తెలగ యాక్చువల్గా సబ్ క్యాస్ట్ అవుతుంది కాపుకి. సో పర్టికులర్గా ఈ నియోజకవర్గంలో, mangalagiri నియోజకవర్గంలో కమ్యూనిస్టు పార్టీకి, మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీకి సపోర్ట్ చేద్దామని చెప్పి మేమందరం అనుకుంటున్నాం. ఎందుకనంటే ఇక్కడ ఇది క్యాపిటల్గా అనౌన్స్ చేయబడింది ఈ ఏరియా మన టీడీపీ ప్రభుత్వం హయాంలో. జగన్ గారు వచ్చి దాని ఏదో మూడు రాజధానుల ముచ్చట ఒకటి పెట్టినారు. సో ఇక్కడ ఏంటంటే మరి క్యాపిటల్ సిటీలో మీరు అబ్జర్వ్ చేస్తే, ఇండియాలో కూడా చూస్తే ఢిల్లీలో బీజేపీ కానీ congress కానీ అధికారంలో లేదు. యాప్ అనేది అధికారంలో ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ. సో క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరన్నా గట్టిగా ఉండాలి. ఎందుకంటే బేసికల్గా ఇప్పుడు మనకి లోకేష్ గారు ఉన్నారు టీడీపీ తరఫున. ఆయన కనుక ఒకవేళ ఎన్నికయ్యాడంటే ఆయన మీద ఆయన పార్టీ బరువు ఉంటుంది. ఆయన ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయడు. ఆయన మొత్తం రాష్ట్రం మొత్తానికి ఆయన చూసుకోవాలి, ఆయన పార్టీ సర్వైవల్ చూసుకోవాలి. ఈ రోజున మరి ఓటుకి నోటు కూడా బాగా విరివిగా పంచుతున్నారు. ఆ లెక్కను చూస్తున్న సరే ఒక్కొక్క పార్టీ 6,000 7,000 కోట్ల రూపాయలు కేవలం ఓటుకి నోట్లకే ఖర్చు పెడతా ఉన్నారు. మరి మనందరం కూడా గ్రహించుకోవచ్చు, అది మనం చెప్పాల్సిన పని లేదు వివరంగా. సో ఇంత ఇంత ఖర్చు పెట్టి ఎలక్షన్స్లోకి వచ్చిన వాళ్ళు న్యాచురల్గా ఇది ఒక బిజినెస్ కింద తయారైపోద్ది కాబట్టి ఇంకా ఆ పనిలో ఉంటారు వాళ్ళందరూ బిజీగా. ఎవరైతే ప్రజల్లో తిరుగుతా 24 గంటలు ప్రజల కోసమే తాపత్రయపడతా, ప్రజల సమస్యలను నిస్వార్థంగా వాళ్ళ సమస్యలుగా భావించి వర్క్ చేస్తారో jonna శివశంకర్ గారు మాకు నా చిన్నతనం నుంచి నాకు తెలుసు. ఆయన మేము చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నారు. ఆయన నాకు సీనియరు. ఆయన ఎస్ఎఫ్ఐ లాంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ దగ్గర నుంచి కూడా ఒకే ఒక్క పార్టీలో, CPM పార్టీలోనే ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. అనేక మందిని మనం చూస్తుంటాం, ఒక పార్టీ నుంచి ఒక పార్టీ గెంతులు ఎత్తుతా కేవలం అధికారం కోసం వెళ్ళేవాడిని. అలా కాకుండా ఇక్కడ మరి jonna శివశంకర్ గారు దాదాపుగా 40 ఏళ్ల పైగా ఆయన నిస్వార్థంగా ఆయన వర్క్ చేస్తూ ఉన్నారు. ఉండవల్లి ఆయన పనితీరు చూడాలంటే మనం ఉండవల్లిలో చూస్తే తెలుస్తుంది. దాదాపుగా 3 టర్ములు హ్యాట్రిక్ కొట్టారు ఆయన. తర్వాత అంతా కుర్రకారు వచ్చారు. కుర్రకారు ఆలోచనలు మారిపోయినాయి. వాళ్ళు ఏంటంటే కేవలం చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు చూపించిన ప్రలోభాలను బట్టి ఈ రోజున టీడీపీని వైఎస్ఆర్సీపీని తీసుకొచ్చి నెత్తిన మీద పెట్టుకుని అందరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ రోజున. సో ఆ రోజుల్లో కేవలం కమ్యూనిస్టులు అడ్డాగా ఉండేది మన mangalagiri ఏరియా. మా సీతానగరంలో కూడా ఈ రోజుకి కోటిరెడ్డి గారు వేసిన రోడ్లే ఉన్నాయి. ఆ తర్వాత వచ్చిన రోడ్లు కేవలం పుష్కరాల నిధులతో వేసినవి ఉన్నాయి. మన కోటిరెడ్డి గారు, ఆ తర్వాత వచ్చిన శ్రీనివాస్ కుమార్ గారి హయాంలో వేసిన రోడ్లు మాత్రమే స్థిరంగా ఇప్పటికీ ఉన్నాయి. ఒక్క రోడ్డు కూడా చెడిపోలేదు. ఆ రోడ్లు ఎన్ని సంవత్సరాలుగా 30 ఏళ్ల పైనుంచి కూడా అలాగే అంత నాణ్యంగా ఉన్నాయి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కమ్యూనిస్టులు ఏం చేయగలరు ప్రజలకి అనేది. కాబట్టి మేము చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తున్నాం. ఇటువంటి మార్పు కూడా అవసరం. ఎందుకంటే ఈ రోజున ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పార్టీలు ఈ రకంగా ప్రజలను ప్రలోభ పెడుతున్నప్పుడు లోకేష్ గారు లాంటి ప్రముఖమైన నాయకుడిని కేవలం ఒక్క రూపాయి కూడా ప్రజలకి ఖర్చు పెట్టకుండా, ప్రలోభ పెట్టకుండా, కేవలం సేవతోనే ఒక మనిషి వచ్చి ఓడించాడురా అనేది ప్రజల్లోకి వెళ్ళాలంటే ఈ రోజున ఇటువంటి గెలుపు అనేది అవసరం. సో ఎంత పెద్ద నాయకుడినైనా సరే, డేవిడ్ అండ్ గోలియత్ అంటారు కదా, చిన్న రాయితో అంత పెద్ద మహాకాయుడిని ఎలా అయితే సంహరించాడో అతను పురాణంలో, సో అలాగే jonna Sivasankar గారి గెలుపు అనేది ఈ రోజున ఒక ట్రెండ్ సెట్ చేస్తుంది. ఎందుకంటే ఒక సాధారణ ప్రజలు కూడా రాగలరు, ఒక సేవ చేస్తా ప్రజల్లో నిరంతరం తిరిగిన వాళ్ళు కూడా ఇంకా రోజులు ఉన్నాయి, ప్రజల ఆదరణ ఉంది అనేది తెలియాలంటే కంపల్సరీగా కూడా ప్రజలు గమనించాలంటే, ప్రజల్లో ఒక మార్పు రావాలంటే ఇలాంటివి రావాలి. ఇలాంటి వాటి ద్వారా కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా లాభపడతారు, రేపొద్దున వాళ్ళకు కూడా బలం చేకూరుతుంది. సో మేము కాపు సామాజిక వర్గం, మేము పవన్ కళ్యాణ్ గారు గెలవాలని మేము కోరుకుంటున్నాం. కానీ అది వేరు, రాష్ట్ర వ్యాప్తంగా మేము మాట్లాడట్లేదు, లోకల్గా మాట్లాడుతున్నాం, స్థానిక సమస్యల మీద మాట్లాడుతున్నాం. స్థానికంగా చూస్తే ఇక్కడ ప్రజలకి కంప్లీట్గా న్యాయం చేయగలిగింది కేవలం కమ్యూనిస్ట్ పార్టీనే, అందులో కూడా jonna Sivasankar గారే. సో అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నానండి. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇంకొక విషయం చెప్తానండి. ఈ రోజున మీరు కూటమిలో ఉన్నారు, మీరు పవన్ కళ్యాణ్ గారు గెలవాలంటున్నారు, కానీ లోకేష్ గారికి అగెనెస్ట్గా మీరు పనిచేస్తారని మీరు అడగవచ్చు. లోకేష్ గారు బిజీగా ఉంటారు, నేను ఇందాకే చెప్పాను. ఆయన ఒకవేళ ఆయన ఓడిపోయి రేపొద్దున సపోజ్ వైఎస్ఆర్సీపీ గెలిచిందనుకోండి రాష్ట్ర వ్యాప్తంగా, లోకేష్ గారు ఎటువంటి ఉద్యమం చేపట్టినా నిష్ఫలమే, ఉపయోగం ఉండదు. ఎందుకంటే జగన్ గారు లోకేష్ గారు చెప్పినా సరే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్పినా సరే అతను ఆయన ఒప్పుకోడు, వాళ్ళకి అడ్వాంటేజ్ ఇవ్వడు. ఎందుకంటే లోకేష్ గారు ఉద్యమం చేశాడు, ఫలానా సాధించాడంటే జగన్ గారు ప్రతిభ తగ్గిపోద్ది, ఆయన యొక్క ప్రభ తగ్గిపోద్ది, వెలుగు తగ్గిపోతుంది. కాబట్టి ఇది జరిగింది ఇక్కడ. యాక్చువల్గా మీరు చూస్తే మన kunchanapalli, తాడేపల్లి, కొలనుకొండ ఏరియాలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక మారటోరియం తీసుకొచ్చారు. ఏంటంటే భూముల మీద క్రయ విక్రయాలు లేకుండా తీసుకొచ్చారు. దాని గురించి అప్పట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కమ్యూనిస్టులతో పాటు పోరాడారు. ఆ తర్వాత కమ్యూనిస్టులు మళ్ళీ కంటిన్యూ చేశారు ఆ పోరాటాన్ని. మళ్ళీ వీళ్ళు వెనకాల వచ్చే కమ్యూనిస్టులు వెనకాల వచ్చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చారు.
అది మొన్నటి వరకు కూడా తెగలేదు, జస్ట్ 20 రోజుల ముందు సాల్వ్ అయింది. ఎందుకనంటే టీడీపీ వాళ్ళు బిజీ అయిపోయారు, కమ్యూనిస్టులు మాత్రమే దాన్ని పట్టుకున్నారు ఆ ఉద్యమాన్ని. మీరు టీడీపీ వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నప్పుడు మేము ఎలా ఇస్తామండి అనేది మాట అనేది వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చింది. ఎప్పుడైతే టీడీపీ వాళ్ళు పక్కన లేరో ఆ రోజున అది సాధ్యపడింది. కాబట్టి లోకేష్ గారు గెలిస్తే ఆయన బిజీ అయిపోతాడు ఆయన పార్టీల్లో, ఒకవేళ ఓడిపోయినా సరే ఆయన మాట ఇక్కడ నెగ్గదు. అది పరిస్థితి. కాబట్టి మేమందరం కూడా ఏంటంటే ప్రజల్లో ఉండి పనిచేసే వాళ్ళు కావాలి. ఎందుకంటే రాజధాని ఏరియా ఎప్పుడు కూడా ఇక్కడే తిరుగుతుంటారు అందరూ, రాజధాని ఏరియాలో తిరుగుతుంటారు అందరూ, ముఖ్యమంత్రులు అందరూ తిరుగుతారు. ఇక్కడ ఏ చిన్న ఉద్యమం చేసినా సరే ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టికి వెళ్తుంది. కాబట్టి ఇక్కడ స్థానిక సమస్యలే కాదు, రాష్ట్రానికి సంబంధించి ఎక్కడ ఏది జరిగినా సరే దాని గురించి ధైర్యంగా పోరాడేవాళ్ళు కేవలం కమ్యూనిస్ట్ పార్టీలు. కాబట్టి మేము కమ్యూనిస్ట్ పార్టీలకు సపోర్ట్ చేద్దామని చెప్పి మేము అనుకుంటున్నామండి. Thank you. So ఒక ఆడకూతురు పోటీ చేస్తుంది కదా, మరి మీరు ఇంత నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతున్నారండి అని కూడా మీరు అనొచ్చు. మురుగుడు హనుమంతరావు గారు చాలా మంచి నాయకుడు అని నాకు పర్సనల్గా కూడా ఆయన తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున ఈ పార్టీలు రెండు కూడా ఒక ఆటోక్రాటిక్ పార్టీలు, ఇంటర్నల్గా డెమోక్రసీ లేదు. కేవలం డెమోక్రసీ అనేది మాటల్లోనే ఉంది. ఎక్కడైనా సరే టీడీపీలో అయినా సరే చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటేనే నిర్ణయం, అలాగే జగన్ గారు తీసుకుంటేనే నిర్ణయం. ఆ మాట మనకి ఇంతకుముందు జరిగిన ఆర్కే గారే బయటకు వచ్చి చెప్పారు. మొన్న ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు, మళ్ళీ లోపలికి వచ్చారు. ఆయన రీజన్స్ ఆయనకు ఉన్నాయి. ఆయన ఎందుకు బయటికి వెళ్ళిపోయినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, స్వయానా నా జేబులో డబ్బులు పెట్టుకొని నేను ఈ ప్రాజెక్టులు చేయాల్సి వచ్చింది అని ఆయన చెప్పారు. కాబట్టి ఈవిడ ఆడకూతురు పాపం, ఆమె ఎక్కడ తిరుగుతుంది, ఏం చేస్తుంది, ఆమె ఎవరికి తెలియదు. యాక్చువల్గా మురుగుడు లావణ్య గారని మనవాడు చెప్తున్నాడు, ఇప్పుడు పేరు నాకు ఇప్పుడు గుర్తొచ్చింది యాక్చువల్గా. సో విషయం అది. సో అక్కడ జగన్ గారు తీసుకుంటే నిర్ణయం, జగన్ గారు ఏ నిర్ణయం కూడా ఈ స్థానికంగా తీసుకున్నట్టు 5 ఏళ్ల నుంచి దాఖలాలు లేవండి. ఆయన ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ చాలా పెద్ద సిటీ కడుతున్నాను చేస్తున్నాను అన్నారు, కానీ చాలా విజనరీ ఉన్న వ్యక్తి అన్నారు. కానీ ఆయన పశ్చిమ బైపాస్ని ఈ రోజున జరుగుతున్న పశ్చిమ బైపాస్కి ఆయన సింపుల్గా సంతకం పెట్టి ఉంటే కంప్లీట్, అది ఆయన హయాంలో అది కంప్లీట్ అయిపోయేది. ఈ రోజున రాజధాని రైతులకి ఇన్ని ఇక్కట్లు ఉండే కాదు. ఎందుకంటే అది ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన బతుకున్నప్పుడు శాంక్షన్ అయిన ప్రాజెక్టు, దానికి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా జరిగింది. ఇప్పుడు ఈయన వచ్చి ఏదన్నా మంచి చేశాడు ఈయన జగన్ గారు అంటే సంతకం పెట్టడం మాత్రమే. కేవలం ఓన్లీ ఆ ప్రాజెక్టుకి ఆయన సంతకం పెట్టడం వలన ఈ రోజున అక్కడ మీకు పశ్చిమ బైపాస్ జరుగుతూ ఉంది. పశ్చిమ బైపాస్ అమ్మట కనుక చంద్రబాబు నాయుడు గారికి నిజంగా నిఖార్సుగా ఆయనకి నిజాయితీగా కనుక ఈ దేశం డెవలప్ అవ్వాలి, నిజంగా ఇక్కడ మనకు క్యాపిటల్ సిటీ డెవలప్ అవ్వాలి అని కనుక అనుకుని ఉంటే ఈ రోజున ఇక్కడ విజయవాడ నుంచి గుంటూరు వరకు కట్టిన వెంచర్లు మొత్తం కూడా ఆయనకు సంబంధించిన మనుషులే. మురళీమోహన్ గారు కానీ, ఎల్ఈపీఎల్ కానీ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. ఆ రోడ్డు ఆ రోజున స్థాపించి ఆ రోజున కనుక స్టార్ట్ చేసి ఈ వెంచర్లను అక్కడ కనుక కట్టించుంటే ఈ రోజున రాజధాని రైతులు జగన్ గారికి అగెనెస్ట్గా వెళ్ళి మా భూములు మాకు ఇచ్చేయమని అయినా వాళ్ళు ఫైటింగ్ చేసేవాళ్ళు. మాకు రాజధాని కావాలని ఫైటింగ్ చేసేవాళ్ళు కాదు వాళ్ళు. అక్కడ ఈ డెవలప్మెంట్ కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక క్రియేట్ అయ్యి ఉంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా స్టేట్ గవర్నమెంట్ క్రియేట్ అయ్యేది చేయాల్సిన సమకూరే వనరు అది. యాక్చువల్గా అది ఎప్పుడో శాంక్షన్ అయిపోయింది, ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది, రెడీ టు ఎగ్జిక్యూటివ్ ప్రాజెక్ట్ అనమాట. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎందుకని ఆయన విజన్ ఏంటో మరి ఏంటో తెలియదు కానీ 5 ఏళ్ల పాటు ఒక్క పని కూడా అక్కడ జరగలేదు ఆ విషయం మీద. నేను దాని బదులు ఐకానిక్ వంతెనేస్తాన్నాడు, పోనీ అదేమన్నా ఇమీడియట్గా మొదలెట్టారా వార్ ఫుట్టింగ్లు అంటే అది జరగల. కాబట్టి ఈ రోజున రాజధాని రైతులు, రాజధానికి భూములు ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ అన్యాయం అయిపోయారంటే సమానంగా ఇద్దరు కూడా, అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ ఇద్దరు కారణం. వాళ్ళ గురించి ఫైట్ చేస్తుంది కేవలం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కమ్యూనిస్టులు మాత్రమే. ఇది మీరు ఎవరిని అడిగినా చెప్తారు, మీరు వెళ్ళి రాజధాని రైతులను అడిగినా చెప్తారు. కాబట్టి ఇటువంటి కమ్యూనిస్టుల చేత మనం 24 గంటలు వాళ్ళ చేత మనం చేయించుకోవడమే కానీ ఏదో ఫ్రీగా ఉచితంగా వచ్చిందని చెప్పి వాళ్ళ చేత మనం పని చేయించుకోవడం కానీ, కనీసం ఓటేసే సాహసం, మనం ఓటేసే నిజాయితీ మనం ప్రజల్లో మనం కనపరచడానికి ఈ రోజున ఇది అవకాశం, అత్యున్నతమైన అవకాశం ఇది. ఇది ఈ jonna Sivasankar గారి గెలుపు డెఫినెట్గా ఈ నియోజకవర్గానికే కాదు మొత్తం రాష్ట్రం మొత్తానికి కూడా మేలు చేస్తానని మీకు ఇందాక నేను చెప్పాను. Thank you sir.
నమస్కారం అందరికీ. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో mangalagiri నియోజకవర్గం ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక్కడ ప్రధాన పార్టీలు నుంచి పోటీ చేసిన అభ్యర్థులు ఎవరు గెలిచినా వాళ్ళని కలవాలి అంటే సామాన్యుడికి చాలా కష్టతరం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో మన ప్రాంత వ్యక్తి, పేద ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, పిలిచిన వెంటనే పలికే వ్యక్తి jonna Sivasankar గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. గత 3 శతాబ్దాలుగా ఈ mangalagiri నియోజకవర్గంలో ఎప్పుడు కూడా కాపులకి సముచిత స్థానం అనేది కల్పించలేదు ఏ రాజకీయ పార్టీ కూడా. ఈ నియోజకవర్గంలో సుమారుగా 30,000 నుంచి 40,000 మంది కాపు ఓటర్లు ఉన్నారు. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా కాపులను గుర్తించిన పాపాన పోలేదు. గతంలో కాపు జేఏసీ, కాపు జాగృతి రాష్ట్ర సమావేశంలో దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని ప్రధాన పార్టీలను కోరినప్పటికీ ఏ రాజకీయ పార్టీ కూడా ఈ mangalagiri నియోజకవర్గంలో కాపులకి సముచిత స్థానం కల్పించడం జరగలేదు. అందువలన ఈ నియోజకవర్గంలో ఉన్న కాపు ఓటర్లు తమ అమూల్యమైన ఓటును jonna Sivasankar గారికి వేసి jonna Sivasankar గారిని చట్టసభలకు పంపిస్తే ఈ ప్రాంత సమస్యలు పరిష్కారానికి ఒక మార్గం సుగమం అవుతుంది. రాజధాని ప్రాంతం, ఈ రాజధాని ప్రాంతంలో కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు తప్ప పేద ప్రజలకు ఉపయోగపడే ఏ ఒక్క ప్రాజెక్టును కానీ ఏ ఒక్క కంపెనీని కానీ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో పోరాటాలకు నిలయంగా నిలిచిన కమ్యూనిస్టు పార్టీలను గెలిపించుకునేటట్లయితే ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి మార్గం బాగుంటుంది. అదేవిధంగా యువతకి రానున్న రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కానీ కంపెనీల స్థాపనకు కానీ తన గళాన్ని శాసనసభలో వినిపించడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ విధంగా కాపు జాగృతి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. Jonna శివశంకర్ గారికి తమ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి చట్టసభలకు పంపించవలసిందిగా కోరుతున్నాం.
ఒక కమ్యూనిస్ట్కి ఒక కాపు సంఘాలు వచ్చి మద్దతు తెలపడం బహిరంగంగా, అది కూడా వాలంటరీగా అనేది ఇది ఒక చరిత్ర. గత 30 నుంచి 40 సంవత్సరాల కాలం వెనక్కి వెళ్ళి చూసుకోండి, ఏ కాపు సంఘమైనా ఏనాడైనా సరే ఒక కమ్యూనిస్ట్కి, ఒక పేదవాడికి మద్దతు పలికిందా? అలా పలికింది అంటే అది ఒక కాపు జాగృతి. చందు జనార్దన్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎంతో వ్యయ ప్రయాసలు వచ్చి స్టార్ట్ చేసిన కాపు జాగృతి ఈరోజు ఒక సామాన్యుడికి అండగా నిలబడింది అంటే ఇది ఎంత జెన్యూనో చూడండి. మిగిలిన కంపేర్ చేసిన వాళ్ళు అన్నం కానీ ప్యాకేజీలు తీసుకొని కోట్లు కోట్లు ప్యాకేజీ తీసుకొని కమ్మోడికి అయితే కొమ్ము కాస్తారు, ఒకరికైతే దొడ్లు కడుగుతారు, మరొకరికైతే ఊడిగం చేస్తారు, రెడ్లకి ఊడిగం చేస్తారు. అందుకు తప్ప ఈ సంఘాలు ఏ రోజైనా ఎందుకన్నా పనికొచ్చాయా? సరే, coming to the point, Mangalagiri నియోజకవర్గంలో డ్రైనేజ్ సమస్య, ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లేక తాడేపల్లి దగ్గర నుంచి mangalagiri వరకు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఈ డ్రైనేజ్ సమస్యని Jonna శివశంకర్ గారు ఆయన కనుక గెలిపిస్తే నేను తీరుస్తాను అంటున్నాడు. ఇళ్ల పట్టాలు 40,000 మంది పైగా ఇళ్ల పట్టాలు ఇచ్చిన చరిత్ర mangalagiri గడ్డ మీద, కమ్యూనిస్ట్ గడ్డ మీద ఒక కమ్యూనిస్టులే ఆ పని చేయగలిగారు. వాళ్ళల్లో 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇప్పటికే ఇప్పించారు. మరొక 20 నుంచి 25,000 మందికి ఇళ్ల పట్టాల ఇప్పించే ప్రక్రియ స్లోగా నిదానంగా ఉంది. గత 10 సంవత్సరాలుగా అప్పట్లో వచ్చిన 2019, అంతకుముందు 2014లో టీడీపీ, 2019లో వైసీపీ, వీళ్ళెవ్వరికీ ఒక్క పట్టా కూడా ఎందుకు ఇప్పించలేకపోయాయి? ముఖ్యంగా mangalagiri పోరంబోకు గ్రామాల్లో మొత్తం పోరంబోకులో ఉన్న ఇల్లు కావచ్చు, సీతానగరం కావచ్చు, రైల్వే ప్రాంతాల్లో ఉన్న కొండ ప్రాంతాల్లో ఉన్న నివాసం ఉంటున్న వాళ్ళు కావచ్చు, మహానాడు అయితే దాదాపు 22,000 ఫ్యామిలీలు మొత్తం మహానాడు చుట్టుపక్కల ఉన్నాయంటే అతిశయోక్తి లేదండి.
మహానాడు మొత్తం
22,000 మందికి ఇల్లు ఉన్నాయి దశాబ్దాలుగా, తరతరాలుగా వాళ్ళ తండ్రులు, వాళ్ళ తండ్రులు, ఇప్పుడు మూడో జనరేషన్ ఉంటుంది. కానీ ఇల్లులు ఉన్నాయి, రెండు అంతస్తులు 3 అంతస్తులు ఇల్లు కట్టుకున్నారు. ఒక ఫ్యామిలీ ఒక ఇల్లు 2 అంతస్తులు ఇల్లు కట్టాలంటే సామాన్యుడికి వాడి ఒక జనరేషన్ పట్టిద్దండి. ఇప్పుడు ఆ ఇంటికి లోన్ తీసుకోవాలంటే ఎక్కడికి పోవాలి? ఎవరిస్తారండి లోన్లు? పట్టాలు లేవు, రిజిస్ట్రేషన్స్ లేవు, ఎవరిస్తారు? ఇన్ని వేల మంది సమస్యని ఇన్ని దశాబ్దాలుగా ఏ పార్టీ ఎందుకు చేయలేకపోయింది?
నేను ఎక్కడికి రావాలి? వచ్చేస్తున్నా, 4 గంటల మీ దగ్గర ఉంటా.
కానీ కమ్యూనిస్టులు ఇప్పటికీ 25,000 మందికి పట్టాలు ఇప్పించారు కదా, ఇచ్చి ఉన్నారు. అంతకుముందు నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు, అంతకుముందు సర్వేపల్లి గారు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఎన్ని వేల మందికి పట్టాలు ఇచ్చారండి.
మళ్ళీ.
ఎందుకని ఈ రోజు వరకు గత దశాబ్ద కాలంగా పట్టాలు ఇవ్వలేకపోయారు అంటే కమ్యూనిస్టులు లేక.
ఇప్పుడు ఒక కమ్యూనిస్ట్ని మీరు ఎన్నుకోండి, మొత్తం 25,000 మందికి మళ్ళా పట్టాలు డెఫినెట్గా ఇస్తారని వాళ్ళు ప్రకటించారు. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నారు. ఇళ్ల పట్టాలు రావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ సమస్య తీరాలన్నా కమ్యూనిస్టులకు ఓటేయండి. Why not Jonna, why not communist? కమ్యూనిస్టుకి ఎందుకు ఓటేయకూడదు? మీకు సమస్య వస్తే పోరాడాల్సింది వాళ్ళే, సమస్య వస్తే జెండా పట్టుకొని ఏ గవర్నమెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాల్సింది వాళ్ళే, కానీ ఓటేయడానికి మాత్రం వాళ్ళు పనికిరారా? ఈ క్వశ్చన్ వేసుకోండి. ఎందుకంటే ఈ ప్రశ్న కమ్యూనిస్టులు కూడా అడుగుతున్నారు, ఎందుకని కమ్యూనిస్టులకు vote వేయకూడదు? దీనిలోనే ఆన్సర్ ఉంటుంది. మీరు గనక vote వేస్తే ఇది ఒక చరిత్ర. పుల్లారావు గారు చెప్పినట్లుగా, అలానే మన మార్కండేయులు గారు చెప్పినట్టుగా, ఇతర నాయకులు కమ్యూనిస్టు ఇతర కాపు నాయకులు చెప్పినట్లుగా, ఇక్కడ కనుక మంగళగిరిలో ఎవరు డబ్బు ఇచ్చినా తీసుకోండి, vote మాత్రం జొన్నాకే వేయండి అని గెలిపించండి. ఇది చరిత్ర. mangalagiri రూపురేఖలు మారిపోతాయి, నమ్మండి. ఇప్పుడు జొన్నా శివశంకర్ గారిని గెలిపించాలని సపోర్ట్ ఇచ్చిన కాపు సంఘ నాయకులందరికీ, అలానే అందరూ బాగుండాలి, అందులో కాపులు ఉండాలి, అలానే అన్ని కులాల వారికి అన్ని వర్గాల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you so much.
Questions ఏమైనా అడుగుతారా?
ఏమన్నా?
ఈ 2024 ఎలక్షన్స్ ఎన్నికలు అనేవి ఒక విలక్షణతని సంతరించుకున్నాయి. రాష్ట్రం మొత్తం ఒక రకంగా చూడాల్సి వస్తే mangalagiri నియోజకవర్గాన్ని మాత్రం ఒక రకంగా చూడాల్సిన పరిస్థితి ఈరోజు ఎదురవుతుంది. ఎందుకంటే గత 3 దశాబ్దాలుగా ఈ mangalagiri నియోజకవర్గం నుంచి ఎన్నికైనటువంటి ఒక కాపు ఎమ్మెల్యేని మనం చూడలేకపోయాం. అరుదైన తోకచుక్కలు అనేవి కొన్ని ఒకటి 25 సంవత్సరాలుగా 40 సంవత్సరాలుగా కనబడుతుందంట. మనకి కాపులకి ఆ ఇది కూడా లేదు. ఈసారి మనకి అటువంటి అవకాశం దొరికింది కాబట్టి మన కాపులందరం మన mangalagiri నియోజకవర్గానికి సంబంధించి ఈ స్థానిక సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి మన నాయకుడిని, అనుభవం ఉన్న నాయకుడిని, సమస్యల పట్ల స్పందించే నాయకుడిని ఈసారి మనం గెలిపించుకుందాం. అట్లాగే రాష్ట్రం మొత్తం కూడా మన కాపుల నుంచి ఎన్నికైనటువంటి మన వాళ్ళని ఎవరైతే ఉన్నారో ఆ కూటమిని కూడా మనం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని కూడా మనం సపోర్ట్ చేసుకుందాం. Thank you.